Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి, మరీ ముఖ్యంగా కొత్త రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి అనేక పథకాల ప్రయోజనాలు అందిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు రేషన్ పంపిణీలో కూడా ఈసారి మార్పులు అయితే తీసుకొచ్చి రేషన్లో కూడా కొన్ని రకాల సరుకులను కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు తక్కువ ధరకు రేషన్ దుకాణాల ద్వారా. అలాగే మనకు ఇంకా ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోకుండా ఉన్నా కూడా వారికి అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా ప్రభుత్వం కల్పించి, అలాగే మనకు పాత రేషన్ కార్డుల స్థానంలో ఇప్పటికీ 1,46,00,000 మందికి పైగా రేషన్ కార్డు దారులకు కొత్త స్మార్ట్ క్యూఆర్ కోడ్తో కలిగినటువంటి స్మార్ట్ రేషన్ కార్డును అయితే ప్రభుత్వం అయితే అందిస్తూ మరింత మేలు చేస్తూ ఉందన్నమాట. రేషన్ కార్డు దారులందరికీ కూడా మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు అనేక పథకాల ప్రయోజనాలను కల్పిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నిటినీ కూడా ప్రభుత్వం అయితే మరొకసారి వెల్లడించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారికి ఊహించని విధంగా అదిరిపోయే రెండు శుభవార్తలను తీసుకొస్తూ మనకు ఈ పథకాల ద్వారా కూడా మనకు మేలు చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారికి ప్రభుత్వం తాజాగా అమలు చేయబోయేటువంటి రెండు పథకాలు ఏవి, మరి ఏ పథకాల ద్వారా ఎవరికి మేలు జరుగుతుంది, మరి రేషన్ కార్డు లేకపోతే ఏం చేయాలి, రేషన్ కార్డుకు ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు ఏ విధంగా చేసుకోవాలి, మరి కొత్త రేషన్ కార్డులకు ఎప్పటి వరకు టైం ఉంది, అలాగే ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకున్న వారికి కానీ ఇప్పటి వరకు పంపిణీ చేసినటువంటి కొత్త స్మార్ట్ రేషన్ కార్డు ఇంకా పొందినటువంటి వారికి ఎప్పుడు రేషన్ కార్డులు ఇస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. అప్డేట్స్ అనేది మీరు గనక తెలుసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా మరింత మేలు జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ ప్రకటిస్తుంది. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం ఈ యొక్క రేషన్ విధంగా మనకు మీరు గనక ఎప్పటికప్పుడు అప్డేట్స్ చేసుకుంటూ ఉంటే తప్పకుండా మీకు ప్రభుత్వం నుంచి ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలుసుకుంటూ లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఊహించని విధంగా 2 శుభవార్తలు తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు కొత్త రేషన్ కార్డులకు కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చి ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి నిరంతరం కూడా అవకాశం కల్పించడం జరిగింది. అంటే 365 రోజులు కూడా మీకు రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి చివరి తేదీ అనేది లేదు, మీరు ఆటోమేటిక్గా అప్లై చేసుకోవచ్చు అన్నమాట. మరి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికే ఈ స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నటువంటి వారంతా కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు కానీ, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రేషన్ కానీ మీరు తీసుకోవాలి అని అనుకుంటే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఇటీవల ప్రభుత్వం గత నెల 30 వరకు కూడా అవకాశం ఇచ్చింది. ఇంకా చాలామంది ఈకేవైసీ అనేది చేసుకోకపోవడంతో మీరు మళ్ళీ కూడా అంటే ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా, అందులోనూ కొత్తగా ఇప్పుడు ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నారో వారు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ఉంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ కూడా వస్తాయి. ఇప్పుడు రేషన్ కార్డులకు సంబంధించి 2 పథకాలు కూడా ఈకేవైసీ ఉంటేనే మీకు వస్తాయన్నమాట. అందుకనే మీకు నేను ఇక్కడ అప్డేట్ అయితే ఇస్తున్నాను. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం చెప్తున్నటువంటి అప్డేట్ ఏంటంటే, నేరుగా మీరు మీ యొక్క రేషన్ కార్డు తీసుకొని రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీని పూర్తి చేయడానికి ప్రభుత్వం అయితే ముందుగా మీ యొక్క ఆధార్ కార్డులు అన్నీ కూడా అప్డేట్ చేసుకొని, అప్డేట్ చేసుకున్న తర్వాత నేరుగా మీ రేషన్ దుకాణంలో కానీ లేదా మీరు నేరుగా ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మీరు ఈ యొక్క రేషన్ దుకాణంతో పాటుగా గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. ఈ విధంగా మీరు ఈకేవైసీ మరియు అంటే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటే రేషన్ కార్డుకు సంబంధించి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ కూడా మీరు పొందేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పటి వరకు కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేసినా కానీ ఇప్పటి వరకు కూడా మనకు రేషన్ అనేది పంపిణీ చేయలేదు ప్రభుత్వం. మరి తాజాగా ఇప్పుడు రేషన్ పంపిణీకి కూడా చేస్తుంది. అంటే కొత్త రేషన్ కార్డుదారులందరికీ కూడా ఈ డిసెంబర్ నెల నుంచి రేషన్ పంపిణీ కూడా చేయడం జరిగింది. కాబట్టి రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ప్రభుత్వం అమలు చేసేటువంటి పథకాలు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ స్మార్ట్ రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా పూర్తి చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇక కొత్త రేషన్ కార్డులకు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కూడా మీ యొక్క ఆధార్ కార్డులు జిరాక్సులు తీసుకొని మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ మనకు ఒక అప్లికేషన్ ఇస్తారు. కొత్త స్మార్ట్ రేషన్ కార్డుకు సంబంధించి అప్లికేషన్ ఫిలప్ చేసి మీరు అక్కడ డిజిటల్ అసిస్టెంట్ గారికి ఇస్తే సచివాలయంలో మీకు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడం జరుగుతుంది. అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా మీ యొక్క ఆధార్ కార్డులో జిరాక్సులు తీసుకొని నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ అప్లికేషన్ తీసుకొని మార్పులు చేర్పులు కూడా చేసుకునేటువంటి అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం కల్పించింది. మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారంతా కూడా ఈ విధంగా చేసుకోండి.
ఇలా చేసుకుంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలన్నీ కూడా మీకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు రావాలన్నా, ప్రభుత్వం ప్రతి నెల పంపిణీ చేసేటువంటి రేషన్ తీసుకోవాలన్నా మనం ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది మనకు ఉండాలి. అలాగే పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఒప్పుకుంటే స్కాలర్షిప్లు కానీ, మరి ఇలా ఏదైనా పథకాలు రావాలంటే కూడా ఇది అవసరం. కాబట్టి రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఇక రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం తాజాగా 2 పథకాలను అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి 2 పథకాల ద్వారా కూడా మరొకసారి మహిళలకు పెన్షన్ తీసుకునేటువంటి వారికి మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా మొట్టమొదటిగా మనకి డిసెంబర్ నెలలోనే కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించబోతున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చినప్పుడు ఆల్రెడీ దరఖాస్తులు కూడా స్వీకరిస్తూ ఉన్నారు. ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో అది కూడా వితంతు మహిళలండి. అంటే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయినటువంటి వితంతు మహిళలు ఎవరైతే ఉంటారో వారు ఇప్పుడు ప్రస్తుతానికి నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ కొత్త పెన్షన్కు అప్లై చేసుకోవచ్చు. మీరు అంటే మీ భర్తకు పెన్షన్ వస్తూ ఉండి మీ భర్త చనిపోయి ఉంటేనే మీరు పెన్షన్కు అర్హులన్నమాట. మరి ఎవరైనా వితంతు మహిళలు ఉన్నారో మీ భర్త చనిపోయినట్లు డెత్ సర్టిఫికేట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు తీసుకుని వెంటనే ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ స్పోర్ట్స్ పెన్షన్కు మీరు అప్లై చేసుకోవచ్చు. ఏపీ ప్రభుత్వం మనకు మొట్టమొదటిగా ఈ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారికి అవకాశం ఇచ్చింది. ఈ పథకానికి సంబంధించి మరి వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో భర్త పెన్షన్ తీసుకుంటూ ఉండి భర్త చనిపోయి ఉంటే భర్త పెన్షన్ భార్యకు బదిలీ చేస్తారు. కాబట్టి మీరు స్పౌస్ పెన్షన్ రూపంలో 4,000 రూపాయలు పొందవచ్చు. కాబట్టి మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీ భర్త ఆధార్ కార్డు, మీ భర్త డెత్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళి మీరు ఈ స్పౌస్ పెన్షన్కి అప్లై చేసుకోండి. 4,000 రూపాయల పెన్షన్ అనేది మీకు ప్రతి నెల కూడా రావడం జరుగుతుంది. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. వెంటనే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఈ పెన్షన్కు అప్లై చేసుకోండి. మరి ఇక రెండోది చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో మహిళలందరికీ కూడా ప్రభుత్వం మనకు మరొకసారి భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాలను ఒక్కొక్కటిగా, హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా మహిళలకు ఇచ్చినటువంటి అతిపెద్ద హామీ 1500 రూపాయల పథకాన్ని కూడా ఆయన ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున డబ్బులను అందించడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు గనక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఈ పథకం ద్వారా మీరు డబ్బులు ఇవ్వాలి అంటే డబ్బులు ఇవ్వాలి చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. ఇంకా రెండో పథకం అంటే మొట్టమొదటిగా స్పోర్ట్స్ ఫంక్షన్కు ఇప్పుడు ప్రస్తుతానికి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. స్పోర్ట్స్ ఫంక్షన్కు దరఖాస్తు అనేది చేసుకోండి. ఇంకా రెండవది చూసుకుంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం 1500 రూపాయల పథకానికి కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ 18 నుంచి 50 సంవత్సరాలు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల 1500 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. మరి ఈ నెల చివరిలో ఈ పథకాలకు దరఖాస్తులు స్వీకరించి సంక్రాంతి కానుకగా జనవరి నెలలో ఈ పథకానికి సంబంధించిన 1500 రూపాయల మహిళల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా ఈ విధంగా ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్స్ ఇస్తూనే ఈ రెండు పథకాలకు కూడా అమలు చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఇది ఈ పథకాలకు తప్పనిసరిగా రేషన్ కార్డు ఉండాలని కూడా ప్రభుత్వం ఇక్కడ చెబుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డు లేని వారు ఎవరైనా ఉంటే కొత్తగా రేషన్ కార్డులకు అప్లై చేసుకోండి. ఇక రేషన్ కార్డులో మీ వివరాలు సపరేట్గా ఉంటే మీరు వెంటనే కూడా వాటిని కరెక్షన్ చేయించుకోండి. రెడీగా ఉంటే మీకు రేషన్ కార్డు కలిగిన వారికి ఈ రెండు పథకాల ద్వారా కూడా ప్రభుత్వం మేలు చేయబోతోంది. మరి ఇదే అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.